ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పద్మనాభ స్వామి టెంపుల్లో ఉన్నాము అనంతగిరిలో. చాలా విశేషమైన టెంపుల్. చాలా మేమైతే లాస్ట్లో వచ్చాము. స్వామివారు మంచిగా దర్శనమయ్యారు. మీరు కనుక ఇటు సైడ్ వస్తే తప్పకుండా వికారాబాద్ రూట్లో వస్తే అనంతగిరిలో శ్రీ పద్మనాభ స్వామిని తప్పకుండా దర్శించుకోండి. చాలా మంచి, అంటే మనం ఏది అనుకుంటే అది జరుగుతాయి ఇక్కడ అని చెప్తున్నారు. స్వామివారి టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది, మీరు చూడొచ్చు. నేను షార్ట్ కట్లోనైనా అన్ని ఇక్కడ కృష్ణుడి టెంపుల్ కూడా ఉంది. అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. కృష్ణయ్య అందరినీ మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృష్ణయ్య చూడండి ఎంత ముద్దుగుంది. ఇదంతా కూడా అనంతగిరిలో శ్రీ పద్మనాభ స్వామి టెంపుల్. సేమ్ కేరళలో పద్మనాభ స్వామి టెంపుల్ ఎలా కట్టారో అట్లనే కట్టారు. స్వామివారు కూడా చాలా మంచిగా దర్శనమైనరు. నా లోపల కెమెరా అలో లేదు, కానీ చాలా చక్కగా భగవంతుడు దర్శనమైండు. ఎంత లేటుగా వచ్చినా లేటుగా వస్తుర్రు ఎంత దూరం నుండో అని పంతులు గారు అయితే వెయిట్ చేసి మాకైతే దర్శనం కానిచ్చారు. అందరినీ చల్లగా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఈ రూట్లో ఎవ్వరు వెళ్ళినా కూడా నైట్ వస్తే మాత్రం జాగ్రత్తగా రండి. ఎందుకంటే చాలా అడవి ఉంది, మొత్తం అడవే ఉంది కనుక జాగ్రత్తగా రండి ఫ్రెండ్స్. ఓకేనా మరి.